Telangana ప్రజలారా, గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఆడిందే ఆట పాడిందే పాట. నేను ఎట్లా ఆడిస్తే అట్లా ఆడతారు, ఎట్లా ఏం చేయమంటే అధికారులని సొంత బీఆర్ఎస్ పార్టీ అధికారులు లెక్క చేసినారు. పోలీస్ శాఖను కూడా బీఆర్ఎస్ శాఖ వాళ్ళు కొనుక్కున్నట్టు చేసినారు, భయభ్రాంతులకు గురి చేసినారు, ఫోన్లు ట్యాపింగ్ చేసినారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు టోటల్ గా అవినీతి కార్యక్రమాలు చేపట్టి నాడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో నామరూపాలు లేకుండా పోతుంది. సో ప్రజలు తగిన బుద్ధి చెప్పినారు. కేసీఆర్ ఏమనుకున్నాడు, మసిమూసి మారడికాయ నేను ఎట్లా చేస్తా అట్లా ప్రజలను మాయ మాటలతోని ఉన్నటువంటి ఇష్టం వచ్చినటువంటి హామీలు ఇచ్చి ప్రజలను ఓట్లు వేయించుకున్నాం అనుకో, కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ప్రజలు తగిన బుద్ధి చెప్పినారు కేసీఆర్ కి. ప్రజలకి చాలా అవగాహన వచ్చింది. ఒకప్పుడు పైసలకి ఓట్ల నమ్ముకుని మోసం పోయే వాళ్ళు. సో ప్రతి ఒక్కరికి జర్నలిస్టులు చెప్పేటటువంటి వారితోనైతే కానీ నాలాంటి వారు ఎన్నోసార్లు వందల సార్లు చెప్పినారు. సో ఇప్పుడు అవగాహన వచ్చింది ప్రజలకి. ఇక నాయకులు మానుకోవాలి, మీ ఆటలు మానుకోవాలి. ప్రజలకు అవగాహన వచ్చింది. సో ఒక్కసారి ప్రజలు మీరు చైతన్యవంతంగా ఉంటేనే ఈనాడు సరైనటువంటి రాజకీయ వ్యవస్థను మనము ఒక దిశానిర్దేశం చేసి మంచి సెటరైట్ చేసే విధంగా ప్రజల అవగాహన ఉంటేనే ఇది అవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఒకసారి మనం ఆజ్ కి బాత్ చూసుకుందాం. ఈ జనాలు వెనుకటి లెక్క లేరుల్లా. ఒకప్పుడు డబ్బులు ఇస్తే ఓట్లేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటోళ్ళు, కానీ ఇప్పుడు సోయికొచ్చిర్రు. ఓ నలుగురు కూసున్న కాడ రాజకీయాల ముచ్చట్లే నడుస్తున్నాయి. పెద్ద దొర దుకాణం బంద్ అయిందట కదా, బిడ్డ జైలుకు పోయినా తండ్రి ఒక్కసారన్నా సూచి రాకపాయే మాట్లాడుకుంటున్నారు జనాలు. గులాబీ పార్టీని ఎవరు దేకుతలేరట. అవునుల్లా నిజమే అంట్లా. ఉన్న నాయకులు కారు దిగుతుర్రు, కమలం గూట్లకి కొందరు, చేయి పార్టీలకి కొందరు చేరుతున్నారని ముచ్చట పెడుతున్నారు. జంపింగ్ల మీద జంపింగ్లు చేస్తున్నారని జనం కారాలు మిరియాలు నూరుతున్నారు. చేతి గుర్తోళ్ళు మంచో గెలిపిస్తే వాళ్ళు వీళ్ళు మళ్ళీ దోస్తు కడుతున్నారని కక్కుతున్నారు. వీళ్ళు దోస్తా ఆడు దోస్తానారు కాదు ప్రజలారా, మనకి ఎవ్వరు ఏ నాయకుడు మంచిగా ఉన్నాడు. పార్టీ అవినీతి కార్యక్రమాలు చేసిన నాయకుడు అనేటోడు అవినీతిగా ఉంటే వానికి ఓటేయొద్దు. ఏ పార్టీ అయినా సరే, పార్టీలు ఈ హామీలు ఇస్తారు ఆ హామీలు ఇస్తారు కాదు, మనకి నాయకుడు ఏం చేస్తున్నా మనం అదే ఆలోచించుకోవాలి. ప్రజలతోటి ఉండేటోడే నాయకుడు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు తీర్చేవాడే నాయకుడు, ప్రజల సంక్షేమాన్ని కోరుకునేటోడే నాయకుడు. కానీ ప్రజలు ఓట్లేసినాక గద్దెలకి ఉన్నటువంటి ప్రజల కష్టాలను పట్టించుకోకుండా ఉండేటోడు నాయకుడు గారు. అటువంటి నాయకుడు ఎవరు ఉంటే ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. సో ఇకనైనా రాజకీయ నాయకులు డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు ప్రజలు అనే దిశగా మీరు మానుకోండి. ప్రజలకు చాలా అవగాహన వచ్చింది. ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కుని సరైన దారిలో వినియోగించుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి హామీలు ఎట్లొస్తున్నాయి, ఏ విధంగా రాజకీయ నాయకుడు ఆ హామీలు నెరవేరుస్తున్నాడు, అధిష్టానంతోని కాదు స్థానికంగా నియోజకవర్గంలో ఉండేటటువంటి ఒక ఎమ్మెల్యే కానీ ఒక గ్రామానికి గ్రామం నుంచి ఎన్నుకున్నటువంటి ప్రజలు సర్పంచ్ అయితేనేమి వాళ్ళకి ఏం చేస్తున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు అవగాహనకు వచ్చినారు. సో ప్రజలారా, ఇంకా మీరు చైతన్యవంతం కావాలి. ఉన్నటువంటి ఎలక్షన్స్ అయితేనేమి ఉన్నటువంటి నాయకులను మీరు సరైన నాయకుని ఎన్నుకోవాలి అని చెప్పేసి మేము కోరుకుంటాం.